బుచ్చిబాబు, మా ఊరు దుర్గి. ఆరోగ్యశ్రీ పథకం ద్వారా మా ఇంట్లో మా అమ్మగారికి బ్రెయిన్ ఆపరేషన్ జరిగింది. ఫస్ట్ మేము మామూలు హాస్పిటల్, ప్రైవేట్ హాస్పిటల్కి వెళ్ళి చూయించుకున్నప్పుడు ఇట్లా బ్రెయిన్ ఆపరేషన్ చేయాలి, చేస్తేనే బతుకుతుంది అని చెప్పడం జరిగింది. దానికి ఎంత ఖర్చు అయింది ఏంటంటే వాళ్ళు సుమారు 5 లక్షల దాకా అవుతుందని చెప్పారు. అయితే మేము సెకండ్ ఒపీనియన్ కింద ఎన్ఆర్ఐలో కనుక్కోవడం జరిగింది. ఎన్ఆర్ఐకి రమ్మని చెప్పి అక్కడ ఆరోగ్యశ్రీ ఉన్నదని చెప్తే అక్కడికి వెళ్ళాము. మాకు పూర్తిగా 5 లక్షల రూపాయల మొత్తాన్ని కూడా ఆరోగ్యశ్రీ కింద అవి మా దగ్గర ఒక్క రూపాయి కూడా తీసుకోలేదు. ఇప్పుడు సంతోషంగా మా అమ్మ తిరుగుతుంది, పొలం పనులకు కూడా వెళ్తుంది. దానికి గాను మేము వైఎస్ఆర్ కుటుంబానికి కానీ వైఎస్ఆర్ పార్టీకి కానీ రుణపడి ఉంటాం.
మాచర్ల మండల ప్రజలకు తెలుగు సంవత్సరాది ఉగాది శుభాకాంక్షలు తెలియజేస్తున్న వైఎస్ఆర్సీపీ మాచర్ల మండల అధ్యక్షులు వెంకటేశ్వరరెడ్డి, కొత్తపల్లి.